మన కాన్సెప్ట్ ఏంటి సార్ అని అంటే కుతుబుద్దీన్ ఐబక్. మరి ఎవరు సార్ ఈ కుతుబుద్దీన్ ఐబక్? భారతదేశంలో బానిస వంశ స్థాపకునిగా ఎవరిని చెప్తాం సార్ అంటే కుతుబుద్దీన్ ఐబక్. ఈ కుతుబుద్దీన్ ఐబక్ 1206 నుంచి 1210 వరకు లాహోర్ని కేంద్రంగా చేసుకొని పరిపాలిస్తాడు. మరి బానిస వంశం అంటున్నారు నాన్న, ఢిల్లీని పరిపాలించిన రాజవంశాలు 5: బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం. మరి అందులో బానిస వంశ స్థాపకుడే ఈ కుతుబుద్దీన్ ఐబక్. ఈ కుతుబుద్దీన్ ఐబక్ గురువు ఎవరు సార్ అంటే బక్తియార్ కాకి. ఆ బక్తియార్ కాకి జ్ఞాపకార్థంగా కుతుబ్ మినార్కి ఆ పేరు పెట్టడం జరుగుతుంది. కుతుబ్ మినార్ నిర్మాణం చేపట్టడానికి కారణం ఏంటంటే భారతదేశంలో ఇస్లాం రాజ్య స్థాపన చేశాడు గోరీ మహమ్మద్. ఆ గోరీ మహమ్మద్ జ్ఞాపకార్థంగా కుతుబ్ మినార్ నిర్మాణాన్ని ప్రారంభిస్తే పేరు పెట్టడానికి కారణం ఏంటి సార్ అంటే బక్తియార్ కాకి. ఆ కుతుబ్ మినార్ యొక్క ఎత్తు ఎంత సార్ అంటే 74.1 మీటరు. అలాగే ఎన్ని అడుగులు, ఎన్ని అంతస్తులు సార్ అని అంటే 4 అంతస్తులు. ప్రస్తుతం అయితే 5 అంతస్తులు కలదు. మరి ఈ మహమ్మద్ బిన్ ఈ కుతుబుద్దీన్ ఐబక్ ఏం చేశాడు సార్ అని అంటే నాన్న మెహరోల్ అనే పట్టణాన్ని నిర్మిస్తాడు, కువ్వతుల్ ఇస్లాం అనే మసీదుని, అలాగే అర్హదీన్ కా చోప్రా అనే మసీదు నిర్మిస్తాడు నాన్న. మరి ఇతన్ని లాక్ బక్స్ అని పిలుస్తారు, అక్షరాలకు లక్షలు దానం చేశాడు కాబట్టి. మరి ఈయన 1210లో దురదృష్టవశాత్తు పోలో లేదా చౌగన్ అని ఆట ఆడుతూ చనిపోతాడు సార్. ఇలాంటి వీడియోలు మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.